నారీ శక్తి జిందాబాద్. ఒక స్త్రీ నిర్ణయించుకుంటే ఆదిపరాశక్తి రూపాన్ని అందుకుంటుంది. హైందవ ధర్మ సంస్థాపనకే కాదు, దేవాలయ సంరక్షణకే కాదు, గౌ సంరక్షణకే కాదు, ఒక హైదరాబాద్ లోక్సభ పార్లమెంట్ సంరక్షణమే కాదు, దేశ సంరక్షణానికైనా వెనుకాడదు స్త్రీ. ఇక్కడ నా పక్కన నిలబడిన ఈ ఇద్దరు యువతులు ఎంతో ధైర్యంగా చుట్టుపక్కల ఉన్న ఎంతో మంది రాక్షసులకు నిర్భయంగా నిలబడి ఒంగోలు ఆవులను కాపాడారు. ఈ ఆవుల సంరక్షణే ఈ దేశ సంరక్షణ. దీనికోసం మేము ఎంత దూరమైనా వెళతాం, నిర్భయంగా పోరాడతాం, ధైర్యంగా పోరాడతాం, ధర్మం కోసం పోరాడతాం, న్యాయం కోసం పోరాడతాం. ఆవులను హింసించాలన్నా వాటిని సంహరించాలనుకునే వాళ్ళందరికీ ఇదే నా సమాధానం. ఖబర్దార్, ఇంకొకసారి మీ మనసులో ఆలోచన వచ్చినా కూడా కింద నుంచి కంపరము భయం పుట్టేలా చేస్తాం. జై బోలో భారత్ మాతాకి
జై.